Hi friends, welcome back to my channel Nandu's world. Today వీడియోస్లో వచ్చేసి వాయిస్ వినుకుంటూ మీరు వీడియో అనేది చూడండి. మీకు నచ్చిన కలెక్షన్ స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీగా తీసుకోండి. ఎందుకంటే నా వాయిస్ వింటే చాలామందికి అర్థమవుతుంది. చాలామంది వాయిస్ వినక చాలా మెసేజెస్ చేస్తున్నారు. నేను క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను. ఇది వచ్చేసి మీకు ఆనెక్స్ బీడ్స్తో మేకింగ్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి మీకు గోల్డ్ రెప్లికా స్మార్ట్ చైన్ అండి. గోల్డ్ రెప్లికాలో ఉంటుంది. ఇది వచ్చేసి మ్యాట్ ఫినిష్ అండి. బ్యాక్ సైడ్ చైన్ కానీ థ్రెడ్ కానీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇవి అన్ని కలర్స్ కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి ఎలిఫెంట్ డిజైన్లో. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. షార్ట్ లాంగ్ వీడియోస్ అన్నీ కూడా ఫాలో అప్ చేస్తూ ఉండండి. ప్రతి ఒక్క వీడియోస్కి మీరు లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్లో పింక్ చేయండి. Best offer and best giveaways అనేది వరలక్ష్మి వ్రతానికి నేను ఇవ్వబోతున్నానండి. వరలక్ష్మి వ్రతం రోజు ఫైవ్ గివ్ అవేస్ అనేది అనౌన్స్ చేయడం జరుగుతుందండి. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా డిసప్పాయింట్ కాకండి. ఇంకొకటి వచ్చేసి ప్రతి ఒక్కరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఎవరి లక్ ఎలాగుందో ఎవరికి తెలియదు, అందుకనేసి వీడియో ఎండ్ వరకు చూడండి. ఇవి వచ్చేసి మీకు యాజ్ it is jewelleries అనేది మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా పైన వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదండి, six two eight double one nine six eight seven జీరోకి మెసేజ్ చేయండి. ఆ నెంబర్కే మెసేజ్ చేయండి. ఇంకొకటి వచ్చేసి నేను చెప్పేది ఏంటి అంటే ఫోన్పే నెంబర్ అనేది చేంజ్ అయిందండి. నేను మీకు మెసేజ్ చేస్తే ఫోన్పే నెంబర్ అనేది అనదర్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మాత్రమే మీరు పేమెంట్ చేయండి. ఇది వచ్చేసి జీజే పాలిషింగ్ అండి. ఇందులో వచ్చేసి త్రీ కలర్స్ దాకా అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి విత్ బుట్టాతో సహా వచ్చేస్తుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా జ్యువెలరీ గురించి నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అయితే నేను క్లియర్ డీటెయిల్స్ అనేది ఇచ్చేస్తాను. అందుకనేసి చెప్తున్నాను పదే పదే. మీకు ఏమైనా సరే జ్యువెలరీస్లో gold finish, matte finish, inches కానీ ఎనీథింగ్ ఏ డౌట్స్ ఉన్నా కూడా ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, వాట్సాప్ మెసేజెస్ చేయండి. ఎందుకంటే చాలామంది కాల్స్ చేస్తున్నారు. కాల్స్ చేస్తే మీకే లేట్ అవుతుందండి రిప్లై అయితే. నేను చెప్తున్నాను, అసలు సో మెనీ కాల్స్ అనేది వచ్చేస్తున్నాయి, మొబైల్ స్ట్రక్ అయిపోతుంది, అసలు రిప్లైస్ కూడా ఇవ్వడానికి కావట్లేదండి. రిక్వెస్ట్ చేస్తున్నాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, కొంచెం వెయిట్ చేయండి, రిప్లై అనేది కంపల్సరీగా వస్తుందండి. మీరు రిపీట్ మెసేజ్ చేశారంటే ఎప్పుడైనా సరే మీకు లేట్ అవుతుంది మెసేజ్ రిప్లై అనేది. రిపీట్ చేయకుండా ఒక మెసేజ్ పెట్టి వదిలేసేయండి, మీకు వెంటనే రిప్లై వస్తుంది. ఓకేనా? మీకు ఏమన్నా జ్యువెలరీస్లో ఫినిషింగ్ గురించి ఐడియా లేకపోయినా, ఎనీథింగ్ మీకు ఏదైనా ఏమి తెలియకపోయినా కూడా వాట్సాప్లో నన్ను క్లియర్గా అడిగితే కనుక నేను క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఇంకొకటి గోల్డ్ ఫినిష్, మ్యాట్ ఫినిష్ ఇలాగ ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు ఈజీగా చూసుకోవచ్చు. మన దగ్గర సిఓడి ఆప్షన్ లేదండి. చాలామంది సిఓడి ఆప్షన్ సిఓడి ఆప్షన్ అంటున్నారు, బట్ కాదండి, మన దగ్గర సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. సింగిల్ పీస్ కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఈచ్ పీస్ కూడా మీరు ఎక్కడికి బుక్ చేసుకున్నా కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. ఇవి వచ్చేసి యాంటిక్ ఫినిషింగ్లో త్రీ కలర్స్ దాకా స్టాక్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు రియల్ పిక్స్ కూడా యాడ్ చేస్తున్నాను. రియల్ పిక్స్ కూడా చాలా బాగున్నాయి, ఇలా ఉంటాయి రియల్ పిక్స్ కూడా. మీకు వచ్చేసి అలాంటి ఫినిషింగ్లో డిఫెక్ట్ ఫినిషింగ్లో ఏదైనా తెలియకపోయినా కూడా నేను చెప్తాను. ఇది వచ్చేసి గోల్డ్ రెప్లికా అండి. నాన్ పట్టీలో వచ్చేసి బ్యాక్ సైడ్ అయితే వీటికి చైన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆన్ బీడ్స్ ఐటమ్స్ అయితే మీకు టూ వీక్స్ అనేది డెలివరీ టైం పడుతుందండి. ఇవి వచ్చేసి మేకింగ్ ఐటమ్. మేకింగ్ ఐటమ్స్ వచ్చేసి మీకు టూ వీక్స్ అనేది డెలివరీ టైం పడుతుంది. రెడీ టు డిస్పాచ్ ఉన్నవి one week to ten days లోపు టైం అనేది పడుతుందండి. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, టూ డేస్కి త్రీ డేస్కి ప్రోడక్ట్స్ కావాలి అంటే రావండి. కొంచెం వెయిట్ చేయగలుగుతాము అంటేనే బుకింగ్స్ అనేది తీసుకుంటాము. రెడీ టు డిస్పాచ్ ఉన్నా కూడా మీకు పార్సల్ కొరియర్ వచ్చేపాటికి లేట్ అవుతుంది. మధ్యలో వచ్చేసి సండేస్ కూడా హాలిడేస్ ఉంటాయండి. అలాంటి టైంలో డిస్పాచెస్ కావు. అందుకే ప్రతిదీ కూడా మీకు కన్సిడర్ చేసుకొని క్యాల్కులేషన్ చేసుకొని ఆలోచించుకొని మరీ బుకింగ్ చేసుకోండి, ఓకేనా? ఏదైనా సరే నేను ఏదైనా ఫంక్షన్ కానీ లేకపోతే అకేషన్ కానీ ముందే మీరు ఒక అంచనా వేసుకొని ముందే బుకింగ్ చేసుకుంటే ఈజీగా ఉంటుందనేసి అనుకుంటున్నాను, ఓకేనా? ఇంకొకటి వచ్చేసి మన వీడియోస్ ఏదైనా సరే అండి, షార్ట్ కానీ లాంగ్ వీడియోస్ కానీ ఏ వీడియో చూసినా కూడా ఒక చిన్న కింద లైక్ నెంబర్ ఉంటుంది. ఆ లైక్ నెంబర్ను ప్రెస్ చేసేసి వీడియో అంతా క్లియర్గా చూసి మీరు ఏ లైక్ నెంబర్ ప్రెస్ చేస్తారో కింద వాట్సాప్లో లైక్ నెంబర్ని అనేది మెన్షన్ చేసి మీకు కామెంట్ అంటే జ్యువెలరీస్ ఎలాగున్నాయి, లేకపోతే ఎనీ ఇన్ కేస్ మీరు ప్రోడక్ట్ తీసుకుంటే ప్రోడక్ట్స్ మీకు ఎలా రిసీవ్ అయింది, దాని గురించి మన జ్యువెలరీస్ కలెక్షన్ గురించి ఒక చిన్న కామెంట్ చేయండి. ఇదే మీకు గివ్ అవే రూల్ అనేదండి. పెద్ద పనేమీ లేదు, మనం డబ్బులు కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఇంకా మీ ఫ్యామిలీస్ ఎవరైనా ఉన్నా కూడా వీడియోస్ షేర్ చేయండి. ఎవరికైనా గివ్ అవే లక్కీ విన్నర్స్ కావచ్చండి. ఫైవ్ నెంబర్స్ అనేది ఇప్పుడు వచ్చి వరలక్ష్మి వ్రతానికి మేము ఫైవ్ గివ్ అవే విన్నర్స్ అనేది తీయడం జరుగుతుంది. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. గివ్ అవేలో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయండి, ఓకేనా? మాకు వస్తుందో రాదో అనేది అనుకోండి, మన ప్రయత్నం అనేది మనం చేస్తేనే కదండి మనకు లక్ ఉందో లేదో తెలుస్తుంది. అందుకనేసి ప్రయత్నం అయితే చేయండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. వీడియో షార్ట్ అయినా సరే లాంగ్ అయినా సరే వీడియో అంతా పూర్తిగా చూసి ఒక లైక్ ఒక లైక్ లైక్ కొట్టి మీకు ఏ లైక్ నెంబర్ వచ్చింటే ఆ లైక్ నెంబర్ను వాట్సాప్లోనే, మెయిన్ మన వాట్సాప్లో కాదండి యూట్యూబ్లో కింద కామెంట్స్ ఉంటాయి. ఆ కామెంట్స్లో మీకు వచ్చిన like number and jewellery collection గురించి మీరు క్లియర్గా రాసి పెట్టేసేయండి. అట్లీస్ట్ మీకు నచ్చిన ఓన్లీ జస్ట్ కొంతమందికి టైప్ చేయలే రాదు అనే వాళ్ళు జస్ట్ లైక్ నెంబర్ మెన్షన్ చేసినా చాలండి. మాకు కొంతమంది చదువు రాదండి, మేము రాయలేము అన్న వాళ్ళు ఏం పర్లేదండి, మీకు కనీసం ఈ లైక్ నెంబర్ అన్న మెన్షన్ చేసుకోండి, ఓకేనా? గివ్ అవే తీసినప్పుడు అందులో మీరే గివ్ అవే విన్నర్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. అందుకనేసి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి గివ్ అవేస్ అన్నీ కూడా, ఓకేనా? ఎవరైనా రావచ్చు. నేను వరలక్ష్మి వ్రతానికి ఇవ్వాలనుకుంటున్నాను, అందుకనేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరూ కూడా పార్టిసిపేట్ చేయండి, ఓకేనా? ఇవన్నీ కూడా మీకు ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిష్లో వచ్చేస్తాయి. బ్యాక్ సైడ్ అయితే వీటికి చైన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది నాన్ పట్టి విత్ ఇయర్ రింగ్స్తో సహా వచ్చేస్తుంది. బట్ లిమిటెడ్ స్టాక్ ఉంటాయండి. మీరు ఏదైనా సరే తొందరగా బుకింగ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకొకటి వచ్చేసి రిప్లై కోసం మాత్రం వెయిట్ చేయండి. రిప్లైస్ కొంచెం లేట్ అవుతున్నాయి. హెవీ మెసేజెస్ వల్ల విపరీతమైన ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఫోన్ కాల్స్ అయితే అటెండ్ చేయబడవండి. ప్లీజ్ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎందుకంటే ఫోన్ కాల్స్ మాట్లాడుతుంటే రిప్లైస్ ఇంకా వన్ ఆర్ టూ డేస్ పడుతుందండి. అందుకనేసి మీకు ఈ ఈరోజే ఇమీడియట్గా రెస్పాండ్ రావాలి అంటే ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఫోన్ కాల్స్ బదులు వాట్సాప్ మెసేజెస్ చేయండి. కొంచెం వెయిట్ చేయండి టైము, మీకు రిప్లై అనేది కంపల్సరీగా వచ్చేస్తుంది. ఓకేనా? పేమెంట్ చేశాక పేమెంట్ స్క్రీన్ షాట్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేసి క్లియర్గా అడ్రస్ పెట్టండి. Pin code and mobile number ఖచ్చితంగా చెక్ చేసుకొని మరీ పెట్టండి. ఎందుకంటే వన్స్ ఒక్క డిజిట్ మనకు మిస్ అయినా కూడా పార్సల్ అనేది రాదు. అందుకనేసి mobile number and pin code ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఈ ఇయరింగ్స్ వచ్చేసి మనకు ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి, వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్తో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మన దగ్గర చెప్తూ వచ్చి మీరు గివ్ అవేస్ వస్తున్నారా అని చాలా మందికి గివ్ అవేస్ కూడా వెళ్ళాయి. బట్ ఈ మధ్య కొంచెం హెల్త్ ఇష్యూస్, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల గివ్ అవేస్ అనేది మనం తీయలేదు. అందుకనేసి మళ్ళీ ఇప్పుడు రీస్టార్ట్ చేస్తున్నాము. గివ్ అవేస్లో ఎవరు కూడా పార్టిసిపేట్ చేయకోకుండా అయితే ఉండకండి. ప్రతి ఒక్కరు కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. మరికొంతమందికి వీడియోస్ను షేర్ చేయండి, ఎందుకంటే మరొకరికి కూడా ఉపయోగపడతాయి. ఈ కలెక్షన్ నచ్చినట్లయితే కామెంట్ రూపంలో ఎలాగున్నాయి ఏంటి అనేది కూడా మీరు మెన్షన్ చేయండి. ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా పైన వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదండి, six two eight double one nine six eight seven జీరోకి మీరు మెసేజ్ చేసి క్లియర్ డీటెయిల్స్ తీసుకోండి. ఇది డైమండ్ ఫినిషింగ్ ఇయర్ రింగ్స్ అండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయడం అసలుకే మర్చిపోకండి.